శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం రెండవ రోజు కార్తీక వ్రతాచరణ మహాఫలితము నిష్ఠూరి కథ గురించి దీంట్లో చెప్పి ఉంటుంది. ముందుగా స్నానం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా విశేషమైనది. నదీ స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న రాయి కానీ కొంచెం మట్టి కానీ తీసుకుని, అక్కడే ఒడ్డున ఉన్న మట్టి కానీ తీసుకుని పిప్పలాదాత్ అని ఒక పెద్ద శ్లోకం ఉంది, దాంట్లో పిప్పలాదాత్ అనే నామస్మరణ చేసి వదిలిపెట్టాలి. అలా పిప్పలాదుడు అనే ఆయనకి అది పిప్పలాదుడికి అది సమర్పణ లాంటిది. తదనంతరం బొటను వేళ్ళతో తన మీద తాను నీళ్లు చల్లుకుంటూ 3 సార్లు పుండరీకాక్ష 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 అని స్మరణ చేస్తూ నీళ్లు చల్లుకోవాలి. నది లేని పక్షంలో చెరువు, నూతి, నిన్న చెప్పుకున్నట్టుగానే స్నానం చేసేటప్పుడు ఇంట్లో చేయవలసి వస్తే ఒక బకెట్ నీళ్ళల్లో పసుపు కుంకుమ, కొంచెం చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ వేసి ఆ నీళ్ళని ముందుగా పుండరీకాక్షాన్ని 3 సార్లు జల్లుకుని సంకల్ప రూపంలో చెయ్యాలి. మహాసంకల్పం చెప్పుకోవడము అంటే మమౌపాత్త సమస్త దురితక్షయ ద్వారా అనే సంకల్పం మొత్తం చెప్పడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి తెలుగులోనే మనఃపూర్వకంగా మనస్ఫూర్తిగా కార్తీక దామోదర నీ యొక్క కృపకై చేస్తున్న వ్రతం సాంగతం చెంది నాకంతా మంచి జరిగేటట్టు నన్ను ఆశీర్వదించే స్వామి, అందుకు కార్తీక స్నానంగా సూర్యోదయ పూర్వం ఈ స్నానాన్ని నేను ఆచరిస్తున్నాను. ఈ జలాన్ని గంగా యమున కృష్ణా నదులు సమానంగా ఈ జలాన్ని పెంపొందించి మంత్రించి నా ఇందు దయతో నదీ స్నాన ఫలితాన్ని నాకు అనుగ్రహించు స్వామి అని కోరుకుంటూ ఆ నీళ్లను 3 సార్లు పుండరీకాక్షాన్ని జల్లుకుని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత భస్మధారణ కానీ కుంకుమధారణ కానీ చేసుకుని హరినామస్మరణ కానీ శివనామస్మరణ కానీ 108 సార్లు చేయాలి. ఈ కార్తీక మాసం మొత్తం ఉదయం స్నానం అయిన వెంటనే చేసుకోవాలి. అలా చేసుకోవడం తర్వాత కార్తీక మాసంలో దానాలకి విశేషమైన స్థితి ఉంది, ఫలితం ఉంటుంది. అలా కార్తీక మాసంలో విశేషమైన దానాల్లో ఒకటి రెండవ రోజు చేసుకోదగ్గది తిలదానం. తిలదానం చేసుకోవడానికి విశేషమైనది ఏంటంటే నల్ల నువ్వులు కొంచెం తీసుకుని యథాశక్తిగా నవగ్రహాల ఆలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి అక్కడ గుడిలో ఉండే పంతులు గారి ద్వారా తిలదానం తీసుకునే బ్రాహ్మణుడు ఎవరైతే ఉంటారో ఆయనకిచ్చి దక్షిణ సమర్పణ చేసుకుని ప్రార్థన చేసుకోవాలి. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తిలదానం చేయడం చాలా విశేషం. ఎందుకు అంటే కార్తీక మాసంలో చేసిన నువ్వుల దానం వల్ల మనిషి మరణానంతర నరకయాతన అనే దానికి ఏదైతే ఉంటుందో ఆ దర్శనం ఉండదన్నమాట. మామూలుగా అయితే నల్లటి రూపంతో, భయంకరమైన రూపంతో దున్నపోత మీద యముడు వచ్చి మనల్ని తీసుకెళ్తాడు. అలాంటి సమయంలో ఇలా తిలదానం కార్తీక మాసంలో చేసిన వారికి మాత్రం సింహారూఢుడై ఇంద్రుడు సమానమైన తేజస్సుతో వచ్చి స్వర్గానికి పంపివేస్తాడనమాట. అది చాలా విశేషమైన తిలదానం యొక్క విశేషత. అలాగే ఏలినాడు శని ఉన్నవారు, శని దోషం ఉన్నవారు, శని దశ నడుస్తున్నవారు, ఇలాంటి వారికి ఈ శని దోషం పోవడం కోసమై తిలదానం కార్తీక మాసంలో చాలా విశేషం. రెండవ రోజు దానంగా తిలదానం అనమాట. అలాగే ఆవు నేతితో దీపం వెలిగించాలి సంధ్యాకాలానంతరం. సంధ్యాకాలం తర్వాత భోజనాది కార్యక్రమాలు నిన్న చెప్పుకున్నట్టుగా శక్తి ఉంటే ఉపవాసం చేయొచ్చు, శక్తి లేకపోతే ఛాయానక్తము అని అంటారు. అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం 12 వరకు భోజనము ఏది తినకుండా ఉండి మధ్యాహ్నం నుంచి భోజనం చేయొచ్చు. ఏకభుక్తం అని మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రానికి పళ్ళు పలహారాలు తీసుకోవచ్చు. దీన్ని ఛాయానక్తము అని అంటారు. అంటే మన యొక్క ఛాయ చిన్నదయ్యేంత వరకు. ఎప్పుడవుతుంది? సూర్యోదయ సూర్యాస్తమయాల్లో మన ఛాయ చాలా పెద్దగా ఉంటుంది. అదే మధ్యాహ్న సమయానికి మన మీద ఎండ పడడం వల్ల కింద ఛాయ చిన్నదైపోతుంది. అంత చిన్నదయ్యంటే మధ్యాహ్నం 12-1 గంట మధ్యలో భోజనం స్వామివారికి నివేదన పెట్టి భోజనం చేయొచ్చు అనమాట. దాన్ని ఛాయానక్తము అని అంటారు. ఎందుకంటే కలియుగంలో అన్నగత ప్రాణ, భోజనం లేకుండా శరీరం నడవదు. అందువల్ల భోజనమే ప్రధాన ఆధారం కాబట్టి చేయలేని వారు మధ్యాహ్న భోజనం చేసుకోవచ్చు అని అన్నారనమాట. అలాగే కార్తీక మాసంలో ఆచరించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి కూడా దీంట్లో చెప్పారు. ప్రతిరోజు సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న వ్యాపార విశేషాలన్నీ చూసుకుని సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి సూర్యాస్తమయం తర్వాత గుడికి వెళ్ళి స్వామివారికి ఆవునేతితో దీపం పెట్టి, ఏ గుడి ఉంటే ఆ గుడిలోకి వెళ్ళి ఆవునేతితో దీపం పెట్టి అక్కడే కూర్చుని శివనామస్మరణ కానీ విష్ణునామస్మరణ కానీ చేసుకుని కొంచెంసేపు తదనంతరం వచ్చి భోజనం చేయడమో అల్పాహారం తీసుకోవడమో చెయ్యాలి. ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని అన్నారనమాట. ఈ దీపం పెట్టడానికి ద్వితీయ రోజైన కార్తీక మాసంలో రెండవ రోజు దీపం పెట్టేటప్పుడు నెయ్యి మాత్రమే దీపం పెట్టాలి. నూనె అసలు పనికిరాదు, కొబ్బరి నూనె అంతకన్నా పనికిరాదు అనమాట. అందుకని దీపారాధన చేసేటప్పుడు రెండవ రోజు నేతితో చేయండి. కుదిరినంత వరకు 30 రోజులు నేతితోనే చేయడం చాలా విశేషం, ఆవు నేతితో.
అలాగే ఈరోజు వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు వినవలసిన ఒక గొప్ప కథ ఉన్నది. ఆ కథ వినే ముందు సర్వపాప హరం పుణ్యం త్రైలోక్య తిమిరాపహం వ్రతం కార్తీకం చైవ దామోదర నమోస్తుతే అని దామోదరుని ప్రార్థిస్తూ ఈ వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసి ఈ సత్ఫలితాన్ని నాకు అందించు స్వామి అని ప్రార్థన చేసుకుని ఈశ్వరుణ్ణి, దామోదరుణ్ణి ప్రార్థన చేసుకోవాలన్నమాట. అత్యంత ప్రాచీన కాలంలో నిష్ఠురి అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ అసలు పేరు నిష్ఠురి కాదు, కానీ కాలక్రమేణా ఆవిడ పేరు నిష్ఠురి అని వచ్చేసింది అనమాట. అంటే ఆవిడ మాట తీరు నిష్ఠూరంగా ఉండేది, విపరీతంగా కోపంతో ఉద్రిక్తతతో ఉండేది. తల్లిదండ్రుల్ని తిట్టేది, గురువుల్ని తిట్టేది. అంటే అదొక పెంకితనంతో చిన్నప్పటి నుంచి పెరగడం వల్ల జరిగిన నిష్ఠూరత్వం బాగా అబ్బిపోయింది శరీరానికి, బుద్ధికి, మనస్సుకి. దాంతో ఎవరిని చూసినా తిట్టడము, అరవడము, గయ్యాలిలా మీద పడిపోవడం ఇలా అలవాటైపోయింది. అలా అలవాటు పడి అలవాటు పడి తదనంతరం వివాహ సమయం వచ్చేసరికి వివాహం కూడా చేస్తే పురుషుడు పతిగా ఎవరైతే వచ్చాడో వాడు పరమ సాత్వికుడు. కానీ వాడి మీద కూడా విపరీతమైన గయ్యాలి రూపంతో అరుస్తూ, కేకలు పెడుతూ, ప్రతిదాన్ని నిష్ఠూరంగా మాట్లాడుతూ తనని బాధిస్తూనే ఉండేది. ఇలా చాలా సంవత్సరాలు కదులుతూనే ఉంది. కానీ ఈ నిష్ఠూరత్వం వల్ల నోటి దోషము, వాగ్దోషము అని వస్తుంది. మనం నిష్ఠూర శబ్దములు అని కొన్ని ఉంటాయి, కొన్నిటిని తిట్లు అని మన వాడుక భాషలో అంటాము. తిట్లు తిట్టడము ఎంత తప్పో అలాగే నిష్ఠూరమైన భాషలు చెప్పడం కూడా తప్పే. సత్యం కూడా అప్పుడప్పుడు చెప్పకూడదు. ఎప్పుడంటే నబ్రూయాత్ సత్యమప్రియం అని అన్నారు. అంటే అది అప్రియమైతే కనుక, ఎదుటివాడిని అది బాధించేటట్టు ఉంటే కనుక సత్యాన్ని కూడా పలుకకు, ఏం మాట్లాడకుండా మౌనాన్ని ధరించు అని అక్కడ అర్థం. అసత్యం పలకమని కాదు, ఏం మాట్లాడకుండా నాకు తెలియదనో లేదా నేను చెప్పలేననో అలా తప్పించుకోవడం తప్ప అసత్యాన్ని పలకకుండా సత్యమని పలికితే ఎదుటివాడికి అది బాధ కలిగించే అవకాశం ఉంటే దాని గురించి మాట్లాడకు అని అన్నారనమాట. అలాగే శబ్దదోషము అనేది చాలా భయంకరమైనది. శబ్దదోషాలు చాలా రకాలు ఉంటాయి. మన వ్రత కథ చాలా చిన్నది, నిష్ఠూరి వ్రత కథ మాత్రం ఇవాళ. కానీ దాంట్లో వివరంగా తెలుసుకోవాల్సిన విషయాల్లో ఇవాల్టి రోజు ఈ కథలో శబ్దము అనే దాని గురించి ఉంది కాబట్టి చెప్దాం. కొంతమంది ఒకళ్ళు వచ్చి సాయం అడిగితే దాందే ఉంది, నేను చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను, నేను చూసుకుంటాను అని మాట ఇచ్చేస్తారనమాట. దాన్ని వాగ్దత్తము అని అంటారు. అంటే దత్తము అంటే దానము ఇవ్వట అని అర్థం. దానం చేయడం అనేది చాలా విశేషమైన విషయం. అపాత్రుడికి దానం చేయకూడదు, పాత్రుడికి దానం చేయకుండా ఉండకూడదు, ఇది నియమం. అన్నదానం తప్ప వేరే ఏ దానాలైనా సరే పాత్రుడైన వాడికే చేయాలి. అన్నదానం మీరు ఎవరికి చేసినా దోషం లేదు, అది ప్రాణి కావచ్చు, మనుష్యుడు కావచ్చు, ఎవరికైనా సరే అన్నదానం చేయొచ్చు. ఆకలి మీద ఉన్నవాడు తినచ్చు, ఆకలి లేకపోయినా దొరుకుతోంది, మళ్ళీ ఎక్కడ దొరుకుతుందో దొరకదో అని కొంచెం తినేసి వెళ్ళేవాడైనా సరే అతనికి కూడా భోజనం పెట్టచ్చు, దాంట్లో దోషాలు ఉండవు. కానీ మిగతాది ఎవరికైనా చేసేటప్పుడు పాత్రుడైన వాడికే దానం చేయాలి. ఉదాహరణకి విద్యాదానం చేయదలిచి ఒక 10 మంది విద్యార్థులకి చదువుకి సహాయం చేద్దాం అనుకున్నారు. అలాంటప్పుడు చదువుకు సహాయం చేసేటప్పుడు ఆ విద్యార్థికి చదువు పట్ల ఒక ఆసక్తి ఉండాలి. అలాగే చదువు పట్ల ఆసక్తితో పాటు గురువు యందు భక్తి శ్రద్ధ ఉండాలి. అలా ఉంటేనే ఆ శ్రద్ధ భక్తి ఉన్నవాడిని విద్యార్థి అని అంటారు. అటువంటి విద్యార్థులకి పాత్ర దానం చేయడం, విద్యాదానం చేయడం పాత్రదానము అవుతుంది. అలాగే విద్య అంటే విలువ లేదు, కానీ ఎటువంటి మార్క్స్ తీసుకోడు. అలా అని గురువులు మర్యాదిస్తారంటే గురువులు కూడా మర్యాద ఇవ్వడు. అలాంటి వాళ్ళకి చేసి అది అపాత్రదానం అవుతుంది. అలాగే ఎవరైనా వ్యాపార విషయంలో డబ్బులు అడుగుతారు, ఇస్తాను అని మాట ఇస్తాము, కానీ అది కుదరట్లేదు. కుదరకపోతే తనంతట తానుగా మనమే వెళ్ళి చెప్పాలి, ఇది అవ్వట్లేదు నా వల్ల, ప్రయత్నపూర్వకంగా నేను ప్రయత్నించాను కానీ కుదరలేదు అని చెప్పేసి పూర్తి చేసుకోవాలి. లేదంటే నేను చూస్తాను చేస్తాను అనే మాట రెండూ ఒకటే సమానమైంది. చూస్తాను అంటే మీరు చేస్తారేమో అనే ఒక ఆశతో ఎదుటివాడు ఉండిపోతాడు. చేస్తాను అంటే ఇంక మీరు చూసుకుంటారు కదా, మీరు చేస్తారు కదా అనే ధైర్యంతో ఉండిపోతాడు. ఆశ ధైర్యము రెండు మన ఎదుటివాడిలో ఉత్పన్నమైపోయేసరికి దాన్ని వాగ్దత్త దోషము అంటారు. చేయకపోతే, చెయ్యలేని పక్షం ఉంటే కుదరట్లేదు అందుకని ఫోన్ ఎత్తడం మానేయడం ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి విషయాల కన్నా మీరే ముందుగా వెళ్ళి అనుకున్నాను, అనుకున్న పరిస్థితుల్లో ఇది కుదరలేదు, ఈసారికి నేను చేయలేకపోతున్నాను అని చెప్పేయండి. పెద్దలు అనుకోండి క్షమించమని కూడా కోరచ్చు. ఎందుకు అంటే పెద్దలను క్షమించమని కోరడం తప్పు కాదు. ఇది మొదటిది, వాగ్దోషంలో సంబంధమైనది వాగ్దత్త దోషం. అలాగే విద్యాదాన దోషం ఏదైతే ఉందో చదువు అనేది వాక్ సంబంధమైనదే కదా. అలా మాట ఇచ్చిన వాడికి చదువు అనేది వాక్తో సంబంధమైంది కాబట్టి చదువుకునే విద్యార్థులకు సహాయం చేయడం విద్యాదానం విశేషం. అలాగే వాగ్దత్తం అని ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి. కుదరని పక్షంలో ఆ మాటకి ఆయనతో కలిసి ఆయనకున్న పరిస్థితిని వివరించి కుదరలేదు అనేది ఆయనకి చెప్పాలి సున్నితంగా. ఇది రెండవది. మూడవది వాగ్దోషం భోజనాది కార్యక్రమములు. నేను తింటున్నప్పుడు ఎదుటివాడి ఎంగిలి తిన్నా లేదా నేను తినే ఎంగిలి నుంచి ఇంకొకరికి ఎవరికైనా ఇచ్చిన భార్యాభర్తలు తప్ప మిగతా ఎవరికి ఎంగిలి పెట్టడానికి ఇవ్వడానికి అర్హులు కారు, ఇవ్వకూడదనమాట.
అందుకని అలా ఎంగిలి పెట్టిన, ఎంగిలి తిన్నా అది తప్పు అవుతుంది. అటువంటి ఎంగిలి దోషాలన్నీ వాగ్దోషంతోనే ముడిపడి ఉంటాయి. అలాంటివి చేయకూడదనమాట. ఇది మూడవ వాగ్దోషం. నాలుగవ వాగ్దోషం మంత్రశాస్త్రం ప్రకారంగానో లేదా తంత్రశాస్త్రం ప్రకారంగానో లేదా ఎక్కడో ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి దాని గురించి పూర్తి పూర్వాపరాలు తెలుసుకోకుండా అనుష్ఠానాది జపాలు అవన్నీ చేసేయడం, దాంట్లో తప్పులు ఒప్పులు ఏమున్నా సరే దాన్ని సరిచేసేవాడు లేడు. నాకు ఇలా నచ్చింది, నా మనసుకి ఇది తోచింది, నేను చేసేస్తున్నాను అని చెప్పేసి దైవ కార్యాలు, మంత్ర కార్యక్రమాలు వీటిల్లో యందు నియమం తెలియకుండా చేసేయడం, ఇది కూడా చాలా పెద్ద దోషం అవుతుందన్నమాట. ఇది మూడవ దోషం. నాలుగవ దోషంగా మనం మాట్లాడితే మంత్రశాస్త్రము ఇవన్నీ ఒక పక్క ఉన్నా గురువు అని ఎవరిని అనాలి అంటే ఒక్క అక్షరమైన ఆయన దగ్గర నుంచి విని నాకు ఇది నచ్చింది, నేను నేర్చుకున్నాను అన్నది కానీ, నచ్చినా నచ్చకపోయినా ధర్మం విషయం గురువుగారు చెప్పారు అని తీసుకున్నప్పుడు, ఇలా ఎవరినైతే ఎవరి దగ్గరైతే ఏదైనా ఒకటి అభ్యసిస్తారో ఆయన్ని గురువుతో సమానం. అలాంటి ఆయన్ని మాట కూడా అనడానికి అధికారం ఉండదు, అనర్హులు అవుతాం అన్నమాట. అలాంటి విషయాలు తెలియకుండా మళ్ళీ ఆయన్నే ఏదో ఒక మాట మీద వెనకాల నుంచి ఏదో ఒక మాట అనేయడం వల్ల అది వాగ్దోషం అవుతుంది. ఇంకా ఆఖరిది మాతృ పితృనింద, వేద నింద, గోనింద అంటారు. అంటే వేదములు, వేదార్థములు, వేద వివరణ, పురాణ ఇతిహాసాల గురించి, అమ్మా నాన్నల గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఏదైనా అనేయడం, వాళ్ళని ఎదిరించి మాట్లాడడం, మాటకి మాటకి ఎదురు చెప్పడం, ఇవన్నీ దోషాలన్నమాట. ఇవన్నీ వాగ్దోషాలతో. ఇలాంటి వాగ్దోషాలన్నింటినీ కలిపితే నిష్ఠూరి అని ఒక రూపంగా ఆ కాలంలో ఉండేది. ఆవిడ ఇంత నిష్ఠూరంగా ఉన్న వాళ్ళ ఆయన చాలా సాత్వికుడై ఉండేవాడు. అంత సాత్వికుడై ఉండేవాడు కాలక్రమేణా వాళ్ళ ఊర్లో దైవభక్తి శ్రద్ధ అనుష్ఠానంతో దేవతారాధన చేసుకుంటూ ఆవిడ ఎన్ని ఏ మాటలన్నా సరే వింటూ ఆవిడకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. కొంతకాలం తర్వాత ఒకసారి కార్తీక మాసం వస్తే ఊరు నిండా ప్రజలందరూ ఉదయం సూర్యోదయానికి ముందే లేచి కార్తీక గోదావరి స్నానం చేసి ఈశ్వరారాధన చేసే సంకల్పంతో అందరూ వెళుతూ ఉంటే వాళ్ళని చూసి ఈయన కూడా చెయ్యాలి అని అనుకున్నారు. అందరూ దంపతి సమేతంగా వెళ్తుంటే వీరు కూడా వెళ్ళాలి అని అనుకున్నారనమాట. నిష్ఠూర దగ్గరికి వెళ్ళి మనిద్దరం కూడా వెళ్దాము పద, స్నానం చేసి కార్తీక దామోదరుడి కృప వల్ల మనకంతా మంచి జరుగుతుంది, నువ్వు రా అంటే నేను రాను, ఈ చలిలో ఎవడు చేస్తాడని నిష్ఠూరంగా ఆవిడ నోటికి వచ్చిందల్లా మాట్లాడి, నీకు కావాలంటే నువ్వు వెళ్ళి చేసుకో, నన్ను అడక్కు అన్నట్టుగా నోటికి వచ్చినట్టల్లా మాట్లాడింది. అంత నిష్ఠూరంగా మాట్లాడేసరికి సాత్వికుడు కొంత బాధేసినా సాత్వికుడు వెళ్ళి తన ఆరాధన తను చేసుకుని తన స్నానాది అనుష్ఠానాలన్నీ చేసుకుని ఇంటికి వచ్చేవాడు. ఇలా కొంతకాలం గడిచేసరికి సాత్వికుడు శీఘ్రంగానే పరమపదించాడు అనమాట. అలా పరమపదించిన తర్వాత కొంతకాలానికి ఆవిడ కూడా ముసలావిడైంది. కాలోహి దురితక్రమ అని అంటారు. అంటే కాలం ప్రతిదానికి బదులిస్తుంది, ఎవ్వరినీ వదిలిపెట్టదు. అంత నిష్ఠూరంగా అందరి మీద పడేసరికి, ఎవ్వరూ లేకపోయేసరికి, కూడా ఉండేవాళ్ళు లేకపోయేసరికి ముసలిదైపోయి ఇంటి నిండా కంపుతూ మంచం మీదే కాలకృత్యాలతో సహా ఉంటూ భయంకరంగా కష్టపడి మృత్యువాత పడింది. అందరి దగ్గర తిట్లు తింటూ రోజుకొంచెం, ఇదివరకు ఈవిడ తిట్టేది నిష్ఠూరంగా, వెళ్ళేవారు వచ్చేవారంతా ఇంత చేసింది అంత చేసింది అని అంతా వినిపించేవారు. అదంతా వింటూ బాధపడుతూ మృతి చెందింది. ఈ మృతి చెందడానికి ముందు మనస్సులో ఒక్కసారి అనుకుందనమాట, కనీసం ఆయన పిలిచినప్పుడైనా కార్తీక మాసంలో ఏదైనా వ్రతం చేసుకుని ఉంటే ఈ దుఃఖం లేకుండా మృత్యువు కలిగి ఉండేదేమో కదా అని ఒక్క క్షణానికి బాధపడింది అంతే. కానీ ఇలా దౌర్భాగ్యురాలిగా మృత్యువాత పడింది. మృత్యువాత పడేసరికి యమకింకరులు వచ్చి ఆవిడ్ని తీసుకుని వెళ్ళారు. ఆవిడ్ని తీసుకుని వెళ్ళడానికి మామూలుగా మన శరీరానికి రెండు కర్మ శరీరము, కర్మశేషము అని ఉంటాయన్నమాట. అంటే మనం చేసిన పాపముల వల్ల, కర్మల వల్ల, దుష్కర్మల వల్ల నరకయాతన అనేది అనుభవించాలి. కానీ నరకయాతన అనుభవించడానికంటూ కొన్ని నియమాలు ఉంటాయి. అవి చాలా భయంకరంగా కఠోరంగా ఉంటాయన్నమాట. అదే మనిషి మృత్యువు పొందిన తర్వాత అంగుష్ఠ మాత్రం ఉండే ఆత్మని ఇంకొక శరీరానికి మార్చి నరకానికి తీసుకెళ్తారు. దాన్నే యాతనా శరీరము అని అంటారు. పేరులోనే ఉంది యాతనలు అని, యాతనా శరీరము అంటారు. దానికి మలమూత్ర విసర్జన, భోజనము ఇలాంటివి ఉండవు అనమాట. ఒక నల్లటి 6 అడుగుల కాయం, ఆ కాయంలో ఈ ఆత్మని ఉంచి తీసుకుని వెళ్తారు యమకింకరులు. ఆ శరీరంతో తీసుకెళ్ళి అక్కడికి నరకానికి తీసుకెళ్ళి యముడు ఎదురుగుండా నుంచో పెడితే చిత్రగుప్తుల వారు ఈవిడ చేసిన పాప వృత్తాంతం చెప్పడానికే 3 రోజులు పట్టిందిట. అంతటి పాపాలు చేసేసరికి యముల వారు విపరీతమైన క్రోధాగ్నితో 3 లక్షల మానవ సంవత్సరాల పాటు నరకాన్ని అనుభవించు అని చెప్పేసి నరకంలో శిక్షను వేసేశారు. అలా నరక శిక్షణ అనుభవిస్తోంది. ఇక్కడ విషయం ఏంటంటే నింద చేయడము, వేద నింద చేయడము, గురు నింద చేయడము, దైవ నింద చేయడము అనేది ఉంటే కనుక ఆ నింద చేసిన వాడికి మరుజన్మ కుక్క జన్మగా వడుతారు అని చెప్పేసి ఉంది గరుడ పురాణంలో. అలా యాతనా శరీరంతో విపరీతంగా కష్టాలు అనుభవించి తదనంతరం ఇంకా ఆఖరి సమయానికి ఆవిడని మనుష్యులు మానవలోకానికి పంపించేశారు. ఎలా పంపించారు అంటే పాపశేషం ఏదైతే ఉందో దాన్ని కొంత భాగాన్ని అట్టే పెట్టి కర్మశేషాన్ని కూడా కొంత భాగం అట్టే పెట్టి పంపించాడు. అలా పంపించేటప్పుడు ఎలా వస్తారు?
చెప్పిందే కదా, నిష్ఠూరంగా నోటికొచ్చిందల్లా అరుపులు కేకలు చేసేవారికి అలా శునక జన్మ జరుగుతుంది. అలా ఈవిడికి కూడా శునకంలో మారి పుట్టింది. పుట్టేసరికి చేసిన పాపాల వల్ల ఎంగిలాకులు తినడం, ఎంగిలి విస్తరాకుల మీద ఏదైనా ఉంటే తినడం, అలా రోడ్ల మీద పడి తిరగడం, చిన్నపిల్లలు రాళ్ళు పెట్టి కొట్టడం, వాళ్ళ వీళ్ళ మీద దెబ్బలు తినడం, ఇలా చాలా రకరకాల కష్టాలు పడుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత పూర్వజన్మ సుకృతమో ఏదో ఒక కారణం చేత అనుకున్న విషయమో తెలియదు కానీ ఆ కుక్క బయట అందరూ కొడుతున్నారనే బాధతో భయంతో ఒక శివాలయంలోకి వెళ్తే అక్కడ ధ్వజస్తంభం దగ్గర దాక్కుంది. అక్కడ ఒక చిన్న తొర్ర ఉంటే ఆ తొర్ర దగ్గరికి వెళ్ళి దాక్కుంది. పగలంతా సాయంత్రం అయిపోయింది, ఇంకెవరూ ఏం లేదు. గుడిలో అంతా దర్శనాలు దీపారాధన అంతా చేసిన తర్వాత ప్రసాదాలు అవి బలిపీఠం దగ్గర పెట్టి దీపాలన్నీ వెలిగించేసి ఎవరికి వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆ కుక్క అప్పుడు బయటకు వచ్చింది, ఎవరు జనసంచారం లేదు కదా అని. కానీ విపరీతమైన ఆకలితో ఉండడంతో అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంటే ఆ దీపంలో నెయ్యిని చూసి అదైనా తిందామని, తనకి తెలియదు కదా, నాలికతో దాన్ని నక్కసాగింది. ఆ నక్కేటప్పుడు ఆ వేడికి మంటకి తట్టుకోలేక, ఎందుకంటే పూర్వజన్మ చేసింది వాగ్దోషం కదా, ఇప్పుడు వాగ్దోషం అంటే నోటితోనే ఇంకా అన్ని, అందుకని ఇలా చేయడం వల్ల ఆ దోషాన్ని తట్టుకోలేక, ఆ అగ్ని యొక్క జ్వాలని తట్టుకోలేక ఒత్తుని నాలికని ఒక్కసారి విదిలించేసరికి ఈ దీపం యొక్క వత్తి ఏదైతే నాలిక అంటుకుని ఉందో అది వెళ్ళి ఇంకొక దీపం ఆరిపోయిన దీపం దగ్గర పడి అది అంటుకుంది. అది అంటుకునేసరికి కార్తీక మాసంలో ఈ సమయంలో ఆ దీపం వెలిగించిన ఫలితం ఒకటి వచ్చేసరికి ఈశ్వరుడు పరమదయామయుడు కాబట్టి కృపతో పరమేశ్వరుడు, అందుకే పరమేశ్వరుని భోలాశంకరుడు అని అంటారన్నమాట. మనం కాశీ ఇత్యాది యాత్రలకు వెళ్తే అక్కడ ఒక శబ్దం వింటూ ఉంటాం, భం భం భోలే అంటారు, భోలేనాథ్ అంటారు. భోలేనాథ్ అంటే భోలాశంకరుడు అని. ఏది కోరినా ఇచ్చేవాడు, కోరకపోయినా ఇచ్చేవాడు దయతలిస్తే అని ఆయన ఇద్దరన్నమాట. అలా తెలియకుండా ఆ దీపం వెలగడం వల్ల ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన ఫలితంతోనే ఈశ్వరుడు సంతోషించి ఆ కుక్కని అనుగ్రహిస్తాడు. ఆ కుక్క రూపంలో ఉన్న నిష్ఠూరిని చేసిన పాపదోషములన్నీ ఇంకా తొలగి మంచి సద్బుద్ధితో సత్ప్రవర్తనతో కలిగిన జన్మ కలుగుగాక అని అనుగ్రహించి ఈశ్వరుడు అంతర్ధానం అయిపోతాడనమాట. తదనంతరం ఆవిడికి మంచి సద్గతులు పొంది మంచి ఉత్తమ కులంలో జన్మ పొందింది అని వృత్తాంతం. ఇలా కార్తీక మాసం రెండవ రోజు కథం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. అంతకీ ఈ కథలో వచ్చే విషయం ఏంటంటే, నిష్ఠూరంగా ఉండడము, నోటికి వచ్చినట్టుగా శబ్దజాలాన్ని వాడడము, అపశబ్దములు వాడడము, తప్పుడు మాటలు చెప్పడము, ఇలాంటి అలవాట్లు ఏమున్నా అవి చాలా దోషభూయిష్టమైనవి. అందువల్ల అటువంటి దోషాలు చేయకుండా ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఒకవేళ తెలుసో తెలియక అలాంటి దోషములు చేస్తే ఈశ్వర నామస్మరణ చేస్తే ఆ దోషములు తొలగుతాయి అని చెప్పారనమాట. అలా ఈశ్వర దోషాన్ని, ఇటువంటి దోషాలన్నీ ఈశ్వరుడి కృపతో తొలగించుకుని ఈశ్వర నామస్మరణతో మనందరం భాగ్యవంతులం అవ్వాలి అని కోరుకుంటూ సంపూర్ణం చేస్తున్నాను. శివాయ గురవే నమః.